అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ ముప్పై బుధవారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు. రే నాన్న లెగు అంటూ మా నాన్నగారు నన్ను తట్టి తట్టి లేపుతున్నారు. ఏంటి డాడీ అంటూ సగం తెరిచిన కళ్ళతో అలా లేచి కూర్చున్నాను. మా నాన్నగారి చేతిలో ఏదో నల్లని వస్తువు. ఇది పట్టుకో అమ్మాయి అని మా అమ్మ చేతికి ఆ వస్తువునిచ్చి నా చెవికి ఏవో తగిలించారు. ఆశ్చర్యంగా ఏమిటి డాడీ అని అడిగాను. హెడ్ ఫోన్స్ అని సమాధానమిచ్చారు. ఆ హెడ్ ఫోన్స్ని మా అమ్మ చేతిలో ఉన్న నల్లని వస్తువుకి గుచ్చారు. అదేంటిది డాడీ అని అడిగాను మరింత ఆశ్చర్యంతో. దీనిని walkman అని అంటారు అని మా నాన్న సమాధానం ఇచ్చారు. ఏం చేస్తుంది డాడీ అని అడిగాను. ఇది మినీ టేప్ రికార్డర్ నాన్న, ఇవాళే కొన్నాను అని అన్నారు. దేనికి డాడీ అని అడిగాను. ఆయన ఈలోపు జేబులో నుంచి క్యాసెట్ తీసి వాక్మెన్లో పెట్టి బటన్ నొక్కారు. అప్పటి వరకు మా బాబాయ్ షాప్లో ఉన్న టేప్ రికార్డర్లో పాటలు వినేవాడిని. కానీ ఇప్పుడు వాక్మెన్లో వింటుంటే ఆ పాటలను నా ఒక్కడి కోసం ఆలపిస్తున్నట్టు మంచి అనుభూతి కలిగింది. బాలీవుడ్ బాలరాజుని అంటూ సాగే ఆ లిరిక్స్తో పాట విని చాలా ఎంజాయ్ చేశాను. వెంటనే గోదారి గట్టు పైన అనే రెండో పాట విన్నాను. మొదటి పాట కంటే అద్భుతంగా ఉంది. ఈ పాట వింటూ ఆ క్యాసెట్ బాక్స్ మీద ఉన్న హీరో హీరోయిన్ బొమ్మ చూస్తూ, ఎవరు డాడీ ఈ హీరో అని అడిగాను. ఇతను మహేష్ బాబు, నీకు ఇష్టమైన హీరో కృష్ణగారి అబ్బాయి అని సమాధానం ఇచ్చారు. ఆ రోజు మహేష్ బాబు హీరోగా నటించిన రాజకుమారుడు ఆడియో రిలీజ్ అయింది. ఆడియో చాలా బాగా ఉండడంతో మా నాన్నగారు అప్పుడప్పుడే మార్కెట్లో అందరికీ పరిచయం అవుతున్న వాక్మెన్ను కొని నా చేత ఎక్స్పీరియన్స్ చేయించారు. ఇంకేముంది, రోజు స్కూల్ నుంచి రావడం, ఆ వాక్మెన్లో రాజకుమారుడు పాటలు వింటూ మిగతా వాళ్ళందరి ముందు ఫోజు కొట్టుకుంటూ తిరగడం. ఎంతైనా చిన్ననాటి మధుర జ్ఞాపకాలే వేరు.